నమస్తే అండి, Jeevana Saraliకి స్వాగతం. ఈరోజు ఝాన్సీ గారి three B H K east facing flat చూపిస్తున్నానండి. ఇందులో ఫర్నిచర్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఇది అంటే కొత్తగా ఫ్లాట్స్ కొనుక్కొని ఇంటీరియర్ వర్క్ అది కొత్తగా ఫర్నిచర్ కొనుక్కునే వాళ్ళకి యూజ్ అవుతుంది అనేసి నాకు షేర్ చేయాలనిపించింది. ఇది ఇందులో అంతా rose wood colour and cream colour థీమ్తో చేయించారండి. ముందు ఇది షూ ర్యాక్ అనమాట. షూ ర్యాక్ కూడా rose rose wood colour డెకోలం అండ్ top ఏమో క్రీమ్ కలర్ మార్బుల్ డిజైన్ వచ్చిన స్టోన్ వచ్చిందండి. ఇలా మనం లోపలికి వెళ్ళగానే మెయిన్ డోర్లో మెయిన్ డోర్ పక్కనే టీవీ యూనిట్ అనమాట. ఇంట్లో మొత్తం అన్ని వార్డ్రోబ్స్ అంతా కూడా rose wood colour and cream colour combination అండి. ఇదిగో టీవీ యూనిట్ కూడా ఫ్రేమ్ కింద స్టోరేజ్ అంతా కూడా రోజ్ వుడ్ కలర్ వచ్చి టీవీ వెనకాల బోర్డ్ మాత్రం క్రీమ్ కలర్ వచ్చింది. అలాగే సోఫాస్ కూడా రోజ్ వుడ్ అంటే యాంటిక్ డిజైన్ అండి ఇదంతా. జనరల్గా మన అపార్ట్మెంట్స్ కొత్తగా కొనుక్కున్నప్పుడు అంత లేటెస్ట్ అంటే మామూలు పూర్వపు ఇళ్ళల్లో అయితేనే యాంటిక్ బాగుంటాయి, అపార్ట్మెంట్స్లో లేటెస్ట్ ట్రెండ్ ఇప్పటి ట్రెండ్ ప్రకారమే డిజైన్స్ బాగుంటాయి అనేసి అలా అనుకుంటాం. కానీ ఈ యాంటిక్ ఫర్నిచర్ కూడా చాలా చాలా బాగుందండి. ఈ వాల్కి కూడా చూడండి, ఇవి కూడా వుడ్ మీద చెక్కినవే అనమాట. లక్ష్మీదేవి వినాయకుడు ఇవి కూడా చాలా బాగున్నాయి. అంటే మనం ఇలా మెయిన్ డోర్లోంచి ఇలా రాగానే ఈ టీవీ యూనిట్ ఉంది. టీవీ యూనిట్ వెనకాల గెస్ట్ బెడ్రూమ్, దానికి ఆపోజిట్లోనే చైల్డ్ బెడ్రూమ్ వస్తుందండి. ఇదిగోండి ఇలా మెయిన్ ఎంట్రన్స్ అనమాట ఇది. మనం ఇలా రాగానే ఈ లెఫ్ట్ సైడ్ సోఫా సెట్ వచ్చింది. అలాగే సెంటర్ టేబుల్ కూడా చాలా బాగుందన్నమాట. అలాగే కార్నర్ టేబుల్ కూడా కృష్ణుడు రాధాకృష్ణుల బొమ్మ పెట్టారు. అది ఈ ఉయ్యాల బల్ల అండి, ఎంత బాగుందో చూడండి. అంటే జనరల్గా అపార్ట్మెంట్స్లో ఉయ్యాల బల్ల అంత ఎక్కువ ఎవరు పెట్టరు కదా, కానీ చాలా బాగుంది. ఇక్కడ నుంచి చూస్తే అసలు సూర్యాస్తమయం చాలా బాగుందన్నమాట. ఈ ఉయ్యాల బల్లకి ఇత్తడి చైన్స్ వచ్చినాయండి, ఏనుగులు అంతా ఉండి చాలా బాగుంది ఇది. ఈ గెస్ట్ బెడ్రూమ్కి చైల్డ్ బెడ్రూమ్కి మధ్యలో ఈ వాష్ బేసిన్ అండి. ఈ వాష్ బేసిన్ దగ్గర మిర్రర్ కూడా చూడండి, ఇది కూడా యాంటిక్ డిజైన్తో వచ్చిన ఫ్రేమ్ అనమాట. అలాగే ఇది కూడా క్రీమ్ కలర్ స్టోన్ వచ్చింది పైన గ్రానైట్. ఇక్కడ బ్లాక్ వాష్ బేసిన్, ఇది కూడా బ్లాక్ కలర్ వాష్ బేసిన్స్ కూడా చాలామంది పెడుతున్నారు. ఇది కూడా చాలా లుక్ బాగుంటుందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అనమాట. ఈ విండోకి బ్లైండ్ కూడా క్రీమ్ కలర్, అలాగే కాట్ కూడా rose wood and cream colour కాంబినేషన్తో ఉంది. వార్డ్రోబ్ మొత్తం ఒక వాల్ మొత్తానికి వార్డ్రోబ్ వచ్చి వార్డ్రోబ్ మొత్తం కూడా రోజ్ వుడ్ కలర్ డెకోలం వచ్చి స్లైడింగ్ డోర్స్ వచ్చినాయండి. ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్, డ్రెస్సింగ్ యూనిట్ కూడా వచ్చేసింది అనమాట. మొత్తం కంప్లీట్ వాల్కి వార్డ్రోబ్ వచ్చింది. దీని ఆపోజిట్లోనే చైల్డ్ బెడ్రూమ్ అండి. చైల్డ్ బెడ్రూమ్లో కాట్ సింపుల్గా వచ్చి కార్నర్లో స్టడీ టేబుల్ వచ్చి పైన స్టడీ యూనిట్ వచ్చింది. విండో చుట్టూ వచ్చింది అనమాట. విండో దగ్గర మళ్ళీ ఒక సోఫా లాగా ఇప్పుడు అందరూ కూడా విండో దగ్గర సిట్టింగ్కి చేసుకుంటున్నారండి. ఎంత బాగుందో చూడండి. విండోకి ఒకవైపు మొత్తం వార్డ్రోబ్ వచ్చి ఒకవైపు స్టడీ టేబుల్, బుక్స్ ర్యాక్ వచ్చింది. విండో కిందంతా సిట్టింగ్ వచ్చి మళ్ళీ కింద కూడా స్టోరేజ్ వచ్చిందనమాట. అసలు ఈ విండోలో కూర్చునే మనం ప్రపంచాన్ని చూడొచ్చండి. ఇప్పుడు అంతా కూడా ప్రతి ఒక్కళ్ళు విండో దగ్గర ఇలా సిట్టింగ్కి చేయించుకుంటున్నారనమాట. అక్కడ కూర్చుని చదువుకోవచ్చు, లేకపోతే అలా నేచర్ చూస్తూ ఉండిపోవచ్చు అనమాట. అలాగే హాల్లో ఉయ్యాల బల్ల వెనకాల డైనింగ్ టేబుల్ వచ్చిందండి. ఈ క్లాక్ కూడా చూడండి, ఇది కూడా యాంటిక్ డిజైన్తో వచ్చింది. ఇది హాల్లో క్రాకరీ యూనిట్ అండి. క్రాకరీ యూనిట్ వెనకాల మాస్టర్ బెడ్రూమ్ అనమాట నైరుతి మూలలో. ఇది పందిరి మంచం అండి. అంటే లేటెస్ట్గానే చేయించినప్పటికీ ఓల్డ్ టైప్ ఫర్నిచర్ చేయించారు. ఇదంతా కొత్త ఫర్నిచరే, పాతదేం కాదు, కానీ పాత డిజైన్స్తో చేయించారనమాట. అసలు ఈ పందిరి మంచాలు అయితే ఈ రూమ్కే అందం వచ్చేస్తున్నాయండి, చాలా బాగుంటున్నాయి. ఇదిగోండి ఈ కార్నర్లో డ్రెస్సింగ్ మిర్రర్ వచ్చిందనమాట. దీనికి కూడా సేమ్ పీట కార్వింగ్ వచ్చి కోళ్ళు బాగుంది. ఇదిగోండి బ్లైండ్ కూడా క్రీమ్ కలర్, ఫ్లోరింగ్ వాల్స్ అంతా లైట్ క్రీమ్ కలర్ అండి. Flooring tiles cream colour, walls కూడా లైట్ క్రీమ్ కలర్ వచ్చినాయి. Dark cream colour and rose wood కాంబినేషన్లో ఫర్నిచర్ వచ్చిందనమాట. ఇదిగోండి ఇది క్లోజెట్. అంటే వార్డ్రోబ్స్ మరీ ఎక్కువ పెట్టేయకుండా ఈ క్లోజెట్లోనే పెట్టారనమాట. ఈ క్లోజెట్లో జనరల్గా ఒకవైపు స్లైడింగ్ డోర్స్ పెట్టేసి వార్డ్రోబ్ పెట్టి ఎదురుగా ఓపెన్గా ఉంచుతారు చాలామంది. ఇదైతే వార్డ్రోబ్ మొత్తం డోర్ పెట్టేసి లోపల ఎల్ షేప్లో వార్డ్రోబ్ పెట్టారండి. ఇది కూడా బాగుంది ఐడియా. ఈ క్లోజెట్ మొత్తం డోర్ క్లోజ్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇలా కిచెన్లోకి ఎంటర్ అవుతుంటే కిచెన్కి ఈశాన్యములో పూజా మందిరం అండి. సేమ్ గుడిలాగే ఉందన్నమాట, గుడి షేప్లోనే ఉంది, చాలా బాగుంది. ఈ కిచెన్ సన్నగా పొడుగ్గా వస్తుందండి. రెండు వైపులా ప్లాట్ఫామ్స్ ఉంటాయన్నమాట. ఒకవైపు సింక్ ఉంటుంది, ఒకవైపు స్టవ్ ఉండి చిమ్నీ అది ఒకవైపు ఉంటుంది ఆగ్నేయముల్లో. దానికి ఆపోజిట్గా ఉన్న ప్లాట్ఫామ్ దగ్గర సింక్ ఉంటుంది అనమాట. అసలు ఈ పూజా మందిరం అయితే చాలా చాలా బాగుందండి. ఇదిగోండి ఇది ఇది స్టవ్కి ఆపోజిట్లో ఉన్న వైపు ఫ్రిడ్జ్, పక్కనే చిన్న ప్లాట్ఫామ్ వచ్చి మళ్ళీ కార్నర్లో సింక్ అనమాట. ఇదిగోండి పైన అంతా స్టోరేజ్ యూనిట్ అంతా క్రీమ్ కలర్ వచ్చి, లాఫ్ట్ అంతా క్రీమ్ కలరు, కింది వైపు ప్లాట్ఫామ్ కింద అంతా క్రీమ్ కలర్ వచ్చి మధ్యలో అంతా బ్లాక్ గ్లాసెస్ వచ్చినాయి అనమాట. ఇదిగోండి సొరకాయ అప్పాలు తయారు చేస్తున్నారు ఝాన్సీ గారు. ఇది రెసిపీ కూడా అడిగాను నేను. సొరకాయ అప్పాలకి సొరకాయ తురిమేసి పిండేసి నీళ్ళు తీసేయాలంట. అందులో చాలా వాటర్ ఉంటుంది కదండి, తీ వాటర్ తీసే కొంచెం పిండేసి తీసిన తర్వాత మిగిలిన ఓన్లీ ఆ తురుములో నానబెట్టిన పెసరపప్పు, నువ్వులు, అల్లం పచ్చిమిర్చి దంచేసి వేసి, నువ్వులు పెసరపప్పు నానబెట్టి డైరెక్ట్ వేసేసి అందులో వరిపిండి, అంటే దానికి ఎంత వరిపిండి తురుముకి ఎంత వరిపిండి పడితే అంత వరిపిండి వేసి కలిపేసి గారెల్లాగా బట్ట మీద ఒత్తేసి డీప్ ఫ్రై చేసేయాలండి. ఇవైతే టేస్ట్ చాలా బాగున్నాయి. ఇదిగోండి డైనింగ్ టేబుల్ కూడా చూడండి, అసలు ఈ అందం ఇప్పటి అంటే వంద సంవత్సరాలైనా ఇవి పాడవండి, ఇంత సాలిడ్ వుడ్తో చేసినవి. పైనంతా ఇటాలియన్ మార్బుల్ వచ్చిందనమాట డైనింగ్ టేబుల్ టాప్. ఇదిగోండి ఉయ్యాల బల్ల, ఈ సోఫా సెట్ చాలా చాలా బాగుంది. ఇక ఈ సెంటర్ టేబుల్ అయితే చూడండి, అసలు ఈ కోళ్ళు భలే షేప్, అంటే థీమ్ చాలా బాగుందండి. ఇది అంటే మనం ఓల్డ్ స్టైల్ ఫర్నిచర్ చేయించుకోవడానికి భయపడక్కర్లేదన్నమాట. చాలా చాలా అందంగా ఉంది కొత్త అపార్ట్మెంట్స్లో అయినా. ఇది మీ అందరికీ నచ్చిందని అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి. Thank you.